Hi hello welcome to K T V. చూస్తున్నాం బ్రేకింగ్ న్యూస్. కడప నగరంలోని అక్కయ్యపల్లెలోని ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డికి చెందిన Saibaba English medium high school మూడో ఫ్లోర్ పెచ్చులూడిన పైకప్పు. ఈవన్ సెక్షన్లో ఎనిమిదో తరగతి చదువుతున్న ముప్పై మంది విద్యార్థులు మధ్యాహ్నం సమయంలో స్లాబ్ కు వేసిన సిమెంట్ పూతరాలి చదువుకుంటున్న విద్యార్థులపై పడిన పైకప్పు. ముగ్గురు విద్యార్థులకు గాయాలు. గాయపడిన విద్యార్థులను చికిత్స నిమిత్తం వైద్యశాలకు తరలింపు. సమాచారాన్ని తెలుసుకుని విద్యార్థులను ఇంటికి తీసుకెళ్లిన తల్లిదండ్రులు. జరిగిన ప్రమాదంపై విచారిస్తున్న తాలూకా సిఐ, తహసీల్దార్. సాయిబాబా పాఠశాలపై చర్యలు తీసుకోవాలని కోరిన కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి. చూస్తూనే ఉండండి కేటీవీ.
ఆ వర్షానికి నిమ్మకు పడిపోయినట్టుంది.
Roll attendance.